అనుదిన వాక్యాహార కార్యక్రమమునకు మీకందరికీ Maranatha. ఈ కార్యక్రమం వీక్షిస్తున్న వారందరికీ దేవుని మహిమాశీర్వాదము తండ్రి ముమ్మరముగా దయచేయునుగాక. ఆమేన్. కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకు అనేక వందనములు. ఈ పరిశుద్ధ కార్యక్రమము ద్వారా నీ బిడలైన వారి యొక్క ఆత్మీయ దీవెన పోషణార్థమై అందవలసిన ప్రతి మర్మమును తండ్రి నీ బిడలకు ఈ నూతన వత్సరములో తండ్రి మీరే అందింప చేయండి. ఎవరెవరు ఏ ఏ తలంపులతో, ఏ ఏ బలహీనతలతో, ఏ ఏ చిక్కులలో తండ్రి ఉన్నప్పటికీ వారందరినీ నీ పరిశుద్ధ హస్తముతో లేవనెత్తండి, కృప చూపించండి. అనునిత్యము నీ వాక్య బలముతో నీవే వారిని ఘనపరచి, దీవించి, మహిమపరచి, అపవాది బంధకముల నుండి సంపూర్ణముగా ఈ నూతన వత్సరములో తండ్రి నీ ఆత్మను వారిపై కుమ్మరింపజేసి నీవే మహిమ పొందుమని మహామహనీయుడును పరిశుద్ధుడును సర్వ మానవాళి యొక్క పాప భారమును భరించి ఈ నూతన వత్సరపు దీవెన కాంతులతో మమ్మల్ని అందరినీ నడిపించుచున్న యేసు నామములో వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ Maranatha. అందరూ బాగున్నారా? ప్రభు యొక్క మహాఘనమైన కృపను బట్టి నూతన వత్సరము యెహోవా ఇచ్చు బహుమానము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రతి సంవత్సరమును మనం చూస్తూ ఉన్నాం. మారుచున్న కాలము కనబడుతున్న తప్ప ఆత్మీయ మార్పు మనకు కలుగుచున్నదో లేదో మనకు మనమే ప్రశ్నించుకోవలసిన వారమై ఉన్నాం. దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన Bible Mission వ్యవస్థాపకులు ఘనులు మహోన్నతులైనటువంటి ఫాదర్ ఎం దేవదాసయ్య గారు ఎప్పుడూ ఘనముగా చెప్పే మాట ఒకటే: ఈ లోకములో ఇసుక కన్నా ఇటుక బరువు, ఇటుక కన్నా బండ బరువు, బండ కన్నా కొండ బరువు, కొండ కన్నా పర్వతం బరువు, పర్వతము కన్నా పాపమే బరువు. అట్టి పాప భారమును సిలువ మ్రానుపై ధరించుకున్న ప్రభు ప్రతినిత్యము నీతో మాటలాడుటకు, నీతో సహవాసము చేయుటకు ఇష్టపడుచున్నారన్న మాటను గ్రహించలేక ఎందరో వారి యొక్క జీవితములను అపవాది చేతికి అప్పగిస్తూ ఉన్నారు. ఈ దినమున పరిశుద్ధ వాక్యములో దేవుడు మనతో మాట్లాడదలుచుకున్నటువంటి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించుకుందాము. పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినట్లయితే సువార్త పాఠ్య భాగమునకు క్రీస్తు సాక్షిగా నిలువబడిన భక్తుడైన లూకా వ్రాసిన సువార్త 13వ అధ్యాయము 8వ వచనములో మనము చూస్తే, అయితే అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుటకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అని అతడు తెలియజేస్తూ ఉన్నాడు. పరిశుద్ధ వాక్య భాగమునద్దకు వచ్చిన ప్రియ విశ్వాసులారా, దేవుని యొక్క వాక్యము ఘనముగా మనతో మాట్లాడుతూ ఉంది. ఎన్ని విషయములు, ఎన్ని పర్యాయములు మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటున్నామన్నది కాదు, ఈ వాక్యము మనలో ఎంత ఘనముగా ఫలిస్తున్నది, ఎంత ఆశీర్వాదకరముగా మనలో చిగురిస్తున్నదన్నదే దేవుని యొక్క వాక్యము మర్మమై ఉన్నది. మరలా మనము వాక్య భాగాన్ని మరలా చదువుకున్నట్లయితే లూకా సువార్త 13వ అధ్యాయము 8వ వచనములో, అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి లేని ఎడల నరికి వేయుమని అతనితో చెప్పెను. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే ఇక్కడ యజమానుని ఎదుట తన యొక్క పనివాడు అడుగుతున్నటువంటి సమయం, ఒక్క సంవత్సరము నాకు సమయం ఇవ్వుము, దాని చుట్టూ నేను మరమ్మతులను చేసి దానిని బాగు చేసి ఫలించేటట్లుగా చేస్తాను, లేనట్లయితే దానిని నీవు నరికి వేయుము, మీరు చెప్పినట్లే నరికి వేస్తానని ఆ యొక్క యజమానుని ఎదుట పనివాడు చెప్తున్నట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ లేఖన భాగాన్ని బట్టి ఇది యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులైన వారికి లోకమును గూర్చి బోధించిన ఒక గొప్ప ఉపమానం. మనకు దేవుని యొక్క వాక్యము ద్వారా ఈ పరిశుద్ధమైన ఉపమానములో యజమానుడు, ద్రాక్ష తోటకు యజమానుడైనటువంటి ఇతడు 3 సంవత్సరములుగా ఆ అంజూరపు చెట్టును చూస్తూ ఉన్నాడు. 3 సంవత్సరాల కాలములు చూస్తున్నప్పటికీ దానిలో ఫలింపు లేనందున ఆ యొక్క చెట్టును నరికి వేయుటకు అతడు నిర్ణయించుకుని ఉన్నాడు. ప్రభువునందు దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు కూడా మనకు ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు. ఎన్నో అవకాశాలు దేవుని ద్వారా మనం పొందుకుంటున్నాం. ఇది కాకపోతే అది అన్నట్లు, అది కాకపోతే ఇది అన్నట్లు ఎన్నో విషయముల్లో మనము బాగున్నాము అనుకుంటున్నామే గాని మనలో ఫలింపు కలగటం లేదు. గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి మీరే తేడా చూస్తారు. మన యొక్క పరిస్థితులు మారుతున్నాయి. గత సంవత్సరం గృహము లేని వారు ఈ సంవత్సరం కొత్త గృహాల్లో ఉంటున్నారు. గత సంవత్సరం ఉద్యోగాలు చేయలేని వాళ్ళు ఈ సంవత్సరం ఉద్యోగం చేస్తున్నారు. గత సంవత్సరం ఉద్యోగంలో ఉండి జీతము సరిగా లేని వారికి ఈ సంవత్సరం ప్రమోషన్ వస్తూ ఉంది. ఉద్యోగములో అధికమైనటువంటి లాభాలు చూస్తూ ఉన్నారు. కుటుంబాలను, బిడ్డలను, సంతానము కలిగిన వారు నూతనమైనటువంటి బిడల సంవత్సరంలో బిడలను కని దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నారు. ఇలా ఎన్నో ఆశీర్వాదాలు దేవదేవుడు మనకు అందిస్తున్నాడు, అందిస్తూ ఉన్నాడు. మరి దానికి మీరు కృతజ్ఞతలుగా చెప్పుకుంటున్నారా? దేవునికి మీరు కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నారా? ఎన్నో విషయాలు దేవుడు మన జీవితంలో జరిగిస్తున్నప్పటికీ మనము గ్రహించలేని స్థితిలో ఉన్నాము. కాబట్టి లోకము మన వెనక లాగుతూ ఉంది. దేవుని వాక్యాన్ని బట్టి చూస్తే ఏదెను వనములో ఉన్న ఆదాము అవలైన వారికి ఈ పండును తినవద్దు అని ప్రభువు చెప్పినప్పుడు అన్ని పండ్లను ఇచ్చినప్పటికీ వారి కనుదృష్టి అంతయు పండు మీదే ఉందట. దేవుని యొక్క నివాసము పరలోకము. మన బరి ఈ భూలోకమైనప్పటికీ, గురి పరలోకమైనప్పటికీ బంగారమును ఇక్కడ ఆశిస్తున్నాం. కానీ అదే బంగారము పరలోకములో నీ పాదాల కింద ఉంటుందని ప్రభు చెప్తున్నప్పటికీ ఈ లోక వ్యామోహములను మనం తప్పించుకోలేకపోతున్నాం. దేవుని ప్రియ బిడ్డలారా, సంఘమైన వారలారా, దేవుని యొక్క ప్రియ ఆశీర్వాద దీవెన పరులారా, దేవుని యొక్క వాక్యమును విడనాడకండి. ఎందరో గొప్ప గొప్ప దైవజనులు చెప్తూ ఉంటారు, పాపం విడిచిపెట్టు, పాపం విడిచిపెట్టు, పాపం విడిచిపెట్టు అని. పాపాన్ని విడిచిపెట్టడం అంటే ఏంటి? నిజానికి మనకు వచ్చే ఆలోచన అసలు పాపం అంటే ఏంటి? అందరూ అంటారు ఆజ్ఞాతిక్రమమే పాపం అంటారు. దేవుని ప్రియబిడ్డలారా, మనము యేసుక్రీస్తు ప్రభు వారి చరిత్రలోనికి వస్తే ప్రభువు కనాను వివాహములోనికి వచ్చినప్పుడు అక్కడ ద్రాక్షరసము అయిపోవుట చూచి తన తల్లి అయినటువంటి మరియమ్మ గారు, నాయనా ఇక్కడ నువ్వు ప్రభు నామాన్ని బట్టి ఒక కార్యము జరిగించాలని ఆమె కోరినప్పుడు, అమ్మ నా సమయము ఇంకా రాలేదని ప్రభు చెప్పారు. నిజానికి ప్రభు యొక్క అద్భుత కార్యాలు తల్లి అయినటువంటి మరియమ్మ గారికి తెలుసు. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడని ఆమె జననము నుండి గ్రహించినది గనుక, ఆమెకి ఇచ్చినటువంటి దైవ దీవెన గనుక ఆమెకు తెలుసు. కానీ మిగిలిన వారికి తెలియదు. అది తెలియ చెప్పాలి అంటే తండ్రి సమయం ఇవ్వాలి. ఆ సమయం వచ్చినప్పుడు ప్రభు వారితో మాట్లాడుతూ తన శిష్యులైన వారిని పిలిచి ఆ 6 ఖాళీ రాతి బాణలలో నీళ్లు నింపండి అన్నారు. నీళ్లు నింపిన తరువాత ప్రభువు అందులో ఒక ప్రార్థన దీవెన ద్వారా తండ్రిని వేడుకొని ఆ యొక్క ద్రవమును ద్రాక్షరసంగా ప్రభువు మార్చారు. అలాగే తర్వాత కాలంలో మనము చూసినప్పుడు లాజరు మరణించాడు. 3 రోజుల కాలము తరువాత ప్రభువు ఆ స్థలములోనికి వచ్చి లాజరు యొక్క సమాధి వద్దకు వెళ్ళదలుచుకున్నప్పుడు ఆ యొక్క సహోదరులైనటువంటి మార్తా మరియలు, ప్రభువా వద్దు, ఈ 3 దినములలో శరీరము కుళ్ళిపోయి ఉంటుంది, ఆ యొక్క దుర్వాసనకు మనం అక్కడికి వెళ్ళరాదు అని ఆమె ప్రభువును ప్రాధేయపడింది. అదే 3 దినములు ముందు చూస్తే ప్రభువు ఇంకా రాలేదు, ప్రభువు ఇంకా రాలేదు, ప్రభువు రాలేదన్నటువంటి తలంపే కనబడింది తప్ప ప్రభువు వచ్చిన తరువాత ఆమె వద్దు అనేటువంటి మాటలు కూడా తెలియజేస్తా ఉంది. దేవుని ప్రియబిడ్డలారా, ప్రసంగి భక్తుడు రాస్తాడు, ప్రతి దానికి సమయము కలదు. అలాగే ప్రభువు కూడా రాకడలో ముందు రారు, వెనకారారు, సమయానికి వస్తారు. ఆ సమయము కొరకు నిరీక్షించడమే విశ్వాసి యొక్క లక్షణం. అలాగే పాపము కలిగిన విశ్వాసి కూడా తన హృదయములో కలిగినటువంటి తలంపులకు లోనైపోయి పాపాన్ని విడిచిపెట్టడు సరిగదా, నూతనమైనటువంటి దీవెనలను కూడా పోగొట్టుకుంటున్నాడు. లాజరు కూడా దేవుని యొక్క వాక్యమును బట్టి అతడు మరణిస్తాడు అని తెలిసి ఆఖరి క్షణం వరకు ప్రభువును తలంచుకుంటూ ఉన్నాడు, ప్రభువును తలంచుకుంటున్నాడు. ఆ సమయము తరువాత ప్రభు వచ్చి లాజరు బయటికి రా అనటానికి ముందు శిష్యులైన వారిని ముందుకు పంపి ఆ యొక్క సమాధి రాయిని ప్రక్కకు తొలగించనని ప్రభు చెప్పగానే ఆ యొక్క రాయిని వారు తొలగించారు. ప్రభు తండ్రిని వేడుకుని ప్రార్థించగా లాజరు మృతి నుండి సజీవుడై లేచి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని వాక్యాన్ని వాడు చూస్తే యోహాను సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో ప్రభు రాయిస్తున్నారు, ఆయన మీతో చెప్పినది చేయుడి అనెను. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు మనతో ఏం చెప్తున్నారు? దేవుడు మనతో ఏం చెప్తున్నారు? ఏం చేయమని చెప్తున్నారు? ఇదే కదా మన ప్రశ్న. కానాను వివాహములు మనం చూస్తే నీటిని ద్రాక్షరసముగా మార్చే దేవునికి అందులో నీరు నింపటం కష్టమైన పనే కాదు. కానీ ఆ పనిని శిష్యుల చేత ఎందుకు చేయించారు అంటే, నీరు నింపగలిగే శక్తి మానవునిలో ఉంది కాబట్టి, నీరు తేగలిగే శక్తి మానవునిలో ఉంది కాబట్టి, అదే నీటిని ద్రాక్షరసముగా మార్చమంటే ఆ మనుషుడు చేయగలడా? చేయలేడు. కానీ ప్రభువు చేయగలరు. దేవుని యొక్క వాక్యాన్ని బట్టి చూస్తే మరలా లాజరు యొద్దకు మనం వచ్చినప్పుడు రాయిని తొలగించమని శిష్యులకు చెప్పారు. రాయి తొలగిపో అంటే రాయి తొలగిపోదా? లాజరును బ్రతికించమని శిష్యులకు చెప్తే బ్రతికించగలరా? బ్రతికించలేరు. దేవుని వాక్యము మనకు చెప్పుచున్నటువంటి ఒకటే మాట ఏమిటంటే, ప్రభువు తన కాలమునందు విశ్వాసి చేయగలిగే అన్ని క్రియలను ప్రభు వాని చేతే చేయిస్తారు. మనకు ప్రార్థించడం వచ్చు, పాట పాడటం వచ్చు, స్తుతి చేయటం వచ్చు, మోకరించటం వచ్చు, ప్రభువును మహిమపరచటం వచ్చు, ప్రభువుతో సహవాసం చేయటం వచ్చు. కానీ ఇవన్నీ మనం చెయ్యం. కానీ మనకు కావాల్సింది ఏంటి? పరలోకం. ఇక్కడ ప్రతి విశ్వాసి యొక్క జీవితంలో ఒంటరి పోరాటము లేక లోకములో ఎన్నో చిక్కులలో చిక్కుకుని ఉన్నానన్నారు. కానీ ప్రభువు నిన్ను విడువను ఎడబాయనని ప్రభు అంటున్నారు. ప్రభువు మాటిచ్చారు, నిన్ను విడువను ఎడబాయనని. మరి నువ్వు ప్రభువుకు మాటిస్తున్నావా? ప్రభువు నువ్వు మాట నిలబెట్టుకుంటున్నావా? నూతన సంవత్సరములో ప్రతి ఒక్కరూ వాగ్దానాలు పుచ్చుకుని, అయ్యా నాకు ఈ వాగ్దానం వచ్చింది, అయ్యగారు నాకు ఈ దీవెన వచ్చింది, నాకు ఇది నెరవేరుతుంది అన్న నమ్మకంతో వాగ్దానం తీసుకుంటారు. వాగ్దానము పుచ్చుకోవటము అంటే వాగ్దానమును దేవుడు నీకు ఇస్తున్నాడు, అది నెరవేరినట్లుగా నువ్వు జీవించాలి. యెహోవాయే నీకు రక్షణగా ఉన్నాడు, నిజమే, గొప్ప వాగ్దానం. రక్షణగా దేవుడు నీకున్నాడు. ఆ రక్షణను దేవుడు నీకిచ్చే రీతిగా నువ్వు జీవిస్తున్నావా? జీవించినట్లయితే తప్పక నువ్వు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని సంపాదించుకుంటావు. పరిశుద్ధ లేఖన భాగములో ఎందరో గొప్ప గొప్ప భక్తులు కనబడుతున్నారు. ఎంతమంది భక్తులు ఉన్నారు, ఎంతమంది గొప్ప గొప్ప కార్యాలు చేశారన్నది మనము దేవుని వాక్యములో చదువుకున్నాం. కానీ వారందరూ నువ్వు చదువుతున్న బైబిల్ గ్రంథములో లిఖింపబడిన వారు. కానీ నీ నామము పరలోకమునందున్న జీవ గ్రంథములో లిఖింపబడాలి. ఆ రీతిగా నువ్వు జీవించాలి, ఆ రీతిగా నువ్వు నడవాలి, ఆ రీతిగా నువ్వు బ్రతకాలి. అలా బ్రతికినట్లయితే దేవుని మహిమను, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఘనముగా చూస్తావు, దేవుని యొక్క వాక్య ఫలాన్ని పొందుకుంటావు. పరిశుద్ధులకు ప్రియులారా, మనము దినదినము వాక్యాన్ని చదవాలి, దినదినము ప్రార్థించాలి. ఏ చిన్న విషయం వచ్చినా ప్రార్థించాలి. భక్తులైన సాధు సుందర్ సింగ్ గారట ఆయన యొక్క పరిస్థితులను బట్టి ఆయన లోకములో ప్రతి విషయమును గమనిస్తూ గమనిస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రభు ఎదుట ఒక ప్రార్థన చేసుకున్నారట. నాయన, నేను కూడా తెలుసో తెలియకో లోకములో పడి ఉన్నానేమో, ఈ దినమున నీ పాదముల యొద్ద నిలిచి ఉన్నప్పటికీ గతములో ఎన్నో అపరాధములు, ఎన్నో చెడు తలంపులు నాలో పుట్టించుకుని ఉన్నానేమో, ఒకవేళ నీ కనుదృష్టికి నేను చెడ్డవాణిగా కనబడినట్లయితే నన్ను నరకములో పడవేయి, నీ కనుదృష్టికి నాకు క్షమాపణ ఇవ్వాలని ఆశిస్తే నన్ను పరలోకం నడిపించు. కానీ ప్రభువా, పరలోకములో ఉన్నా నువ్వు నాతోనే ఉండు, నరకములో ఉన్నా నువ్వు నాతోనే ఉండు. దేవుని వాక్యము ద్వారా మనం గ్రహించవలసిన నూతన సత్యం ఒకటే, ప్రభువు పరలోకమునకు తీసుకుని వెళ్ళి ఆయన మనతో లేకపోయినా సరే ఆ పరలోకమైనా సరే మనకు చీకటే. నరకములో పడి ఉన్నప్పటికీ ప్రభు యొక్క దీవెనతోనే మనము ఉన్నాము అంటే, ప్రభు మనతోనే ఉన్నారంటే అదే పరలోకం. దేవుని వాక్యమును బట్టి దేవుడి మధ్యాకాశం మీద నిన్ను తనతో తీసుకువెళ్ళాలని ఆశపడుతున్నాడు తప్ప నిన్ను పరలోకంలో పెట్టి తన భూలోకములో ఉండాలను, నిన్ను నరకములో పెట్టి మిగిలిన వారితో ప్రభు పరలోకములో ఆనందపడాలను ప్రభు యొక్క ఆశయం కాదు.
మహాభక్తులైన దైవజనులు ఫాదర్ ఎం దేవదాసయ్య గారు ఒక చరణములో వ్రాస్తూ ఒక గొప్ప మాట తెలియజేశారు. నరకములో బడు వారిని చూచి పరిశుద్ధాత్మ విలపించును, నరకములో పడు వారిని చూచి పరిశుద్ధాత్మ విలపించును, నరులకు ఆదరణాయగు తండ్రి, నరులకు ఆదరణాయగు తండ్రి, నరులెట్లాదరింపగలరు, నరులెట్లాదరింపగలరు, మనోవిచారము కూడదు నీకు మహిమతలం పూలే కావలెను. దేవుని ప్రియబిడ్డలారా, పరలోకములో వెయ్యేండ్ల విందు జరుగుతున్నప్పటికీ విలపించుచున్నటువంటి జనులను చూచి, తన ప్రజలను చూచి దేవుడు ఆనందంగా ఉండడండి. ప్రతి ఒక్కరిని దేవుడు పరలోకం తీసుకువెళ్ళాలని ఆశపడతాడు తప్ప ఈ లోకము విడిచిపెట్టాలని ఆశపడతాడా? నీకు ఈ లోకములోనే నిన్ను విడువను ఎడబాయనన్న దేవుడు ఇక్కడ విడిచిపెట్టి నిన్ను ఈ లోకానికి విడిచిపెట్టి వెళ్ళిపోతాడా నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నీవు విడిచిపెట్టడమే తప్ప. ఇక నుండి మీ తలంపులు విడిచిపెట్టని తలంపులై ఉండాలి. మీ తలంపులు ఈ లోకమును ఆశించని తలంపులై ఉండాలి. మీ ఆలోచనలు దేవునితో మాత్రమే కొనసాగే ఆలోచనలుగా ఉండాలి. మంచి ఉద్యోగం వచ్చిందని ఆనందపడుతున్నావు, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావా? ఆనాడు కూడా దేవుని యొక్క వాక్యమును మనం చూసినట్లయితే అబ్రహాము, లోతు ఇద్దరు గొప్ప స్నేహితులుగా కనబడుతూ వారి వారి మధ్యలో వచ్చినటువంటి కొన్ని కొన్ని లోటుపాట్లకు వారు విడదీయబడి వారికి కావలసిన స్థలాన్ని అతడే కోరుకున్నాడు. ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణమంతయు నశించిపోతున్నప్పటికీ అబ్రహాము కనీసము ఒక్కరైనా సరే మిగలాలని, ఒక్కరి కోసమైనా సరే దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని వారి కొరకు ప్రార్థించారు. లోతు రక్షింపబడ్డాడు, కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలా? ప్రార్థనకు ప్రతిఫలముగా ఒక కృతజ్ఞత చెప్పుకోలేకపోతున్నాం. గతములో ఎన్నో మేలు చూశాము నాయన, ఈ సంవత్సరం ఇంకా ఎన్నో మేలు చూడాలి అని ఆశపడుతున్నావు తప్ప నీ జీవితంలో జరిగిన మేళ్లకు నాయనా నీకే తండ్రి స్తోత్రములని, నీకే వందనములని, కృతజ్ఞతాస్తుతులని ప్రభువుకు చెప్పుకుంటున్నామా? నీకు ఉద్యోగం ఇచ్చినటువంటి వ్యక్తి నీకు 10,000 రూపాయల జీతాన్ని ఎక్కువ చేశారనుకోండి, అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి, అయ్యా ఇక నుండి నేను ఇంకా బాగా పనిచేస్తాను అని ఒక మనుషునికి షేక్ హ్యాండ్ ఇస్తున్నావు.
ఒక మనుషునికి నమ్మకంగా పనిచేస్తానని మాటిస్తున్నావు. కానీ అటు ఉద్యోగము నీకు రావటానికి, అటు దీవెన నీకు రావటానికి, నీ కష్టానికి తగ్గ ఫలాన్ని దేవుడు నీకు ఇవ్వటానికి ఎన్నో గొప్ప గొప్ప ఈవులు నీకు సృష్టిస్తున్నప్పుడు సంవత్సరపు ప్రారంభము నుండి సంవత్సరాంతం వరకు తన కనుదృష్టితో నిన్ను కాపాడుకుంటున్న దేవునికి ఒక కృతజ్ఞతాస్తుతి చెప్పవా? గమనించుకో, క్రొత్త సంవత్సరం ఎంత గొప్పదన్నది కాదు, ప్రతి సంవత్సరము జరుగుతూనే ఉంటది. సంవత్సరాలలో మార్పు ఉండదు, అంకెలలో మార్పు ఉండదు, పరిస్థితుల్లో మార్పు ఉండదు. 2024 నుండి 2025కు వెళ్ళిన సూర్యుడు ఉదయించేది తూర్పునే, అస్తమించేది పడమరనే. కానీ దేవుని యొక్క వాక్యము కాలములు మారిన, సమయములు మారిన నీ తండ్రి నీ మీద కలిగి ఉన్న ప్రేమ, నీ మీద కలిగి ఉన్న గొప్ప విశ్వాసము, నమ్మకము, నిన్ను తన వాణిగా చేర్చుకోవాలన్న గొప్ప ఆశ ఎన్నటికి ఎన్నటెన్నటికి మారదు గనక నిత్యము మారని దేవుని సంఘముగా ఈ లోకమును విడిచిపెట్టి సాగే గొప్ప ధన్యత త్రిత్వ దేవుడు మీకును మీ కుటుంబములకును ఈ నూతన వత్సరములో ఘనముగా అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడగు మా తండ్రి, నీకు అనేక వందనములు. మహోన్నతుడు వగు నీవు, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు వగు నీవు, నీ బిడలైన వారు నాయన నీ త్రోవలు నడుచుటకు గల జ్ఞానమును మీరే ఉపదేశించండి, బలపరచండి, నడిపించండి నాయన. తండ్రి, ఎట్టి చిక్కులు మమ్ము చుట్టుకొన్నను నిన్నే పట్టుకుని వాలిమ్ము ధ్వంసానికి మున్నే అన్నావు తండ్రి. నీ కృపచేత నాయన చిక్కులలో ఉన్న వారి చిక్కులు విడదీయండి, అప్పులలో ఉన్న వారి యొక్క బాధలను తండ్రి మీరే తీర్చివేయండి, శ్రమలో ఉన్న వారిని తండ్రి శాంతిని చేకూర్చండి. మార్గోపదేశము తెలియక దారి తప్పిన నీ బిడ్డలకు మార్గములను ఉపదేశించండి. నీవే నాయకుడివై నడిపించి బలపరచి దీవించి మహిమ పొందుమని మహిమనాథుడైన యేసు నామములు వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అన్యోన్య సహవాసము, కాపుదల, నడిపింపు పరిశుద్ధాత్ముడు సదా మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. Maranatha, Maranatha.